పాకిస్తానీ స్పైస్ అందరూ ఒక్కళ్ళొక్కళ్ళుగా బయటపడుతున్నారు, అందరినీ అరెస్ట్ చేస్తున్నారు, ఇన్ఫర్మేషన్ అంతా లాగుతున్నారు మన భారత్ వాళ్ళు. అయితే ఇంకొక పాకిస్తానీ స్పైని అరెస్ట్ చేశారు. దరిద్రం ఏంటంటే ఇతను సిఆర్పిఎఫ్ జవాన్ అయి ఉండటం. ఇతని పేరు మోతీరామ్ జట్. ఇతను సిఆర్పిఎఫ్ పర్సనల్. ఇతను 2023 నుంచి పాకిస్తాన్కి చాలా క్లాసిఫైడ్ ఇన్ఫర్మేషన్ని ఇప్పటిదాకా షేర్ చేస్తూ ఉన్నాడంట పాకిస్తాన్ హ్యాండ్లర్స్కి. అదేవిధంగా పాకిస్తాన్ నుంచి డబ్బులు కూడా ఇతనికి వస్తూ ఉన్నాయి. మొత్తము డీటెయిల్స్ అన్ని ఇప్పుడు పట్టుకున్నారు. ఎన్ఐఏ, నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ వాళ్ళు ఇంటరాగేట్ చేస్తున్నారు ఇతన్ని ఇంకా డీటెయిల్స్ రాబట్టడానికి. జ్యోతి మల్హోత్రా, ట్రావెలింగ్ విత్ జో, ఆమెతో మొదలైన అరెస్టులు కొనసాగుతూనే ఉన్నాయి. ఇలా ఎదవళ్ళు అందరినీ పట్టుకుంటున్నారు. చూడండి, అసలు కులము మతము అని లేకుండా ప్రతి ఒక్కళ్ళు ఇట్లా ఎంతమంది పాకిస్తానీ స్పైస్ కింద ఉన్నారో. టెర్రరిస్టుల కింద మారటం ఒక ఎత్తు అయితే ఇది ఫస్ట్ స్టేజ్ ఆఫ్ టెర్రరిజం అని నేను ముందు నుంచి చెప్తానే ఉన్నాను. ఎందుకంటే పాకిస్తానీ వాళ్ళకి సపోర్ట్ చేయటం అంటే అదేదో పాజిటివ్ కాదు, భారత్కి నెగిటివ్గా సపోర్ట్ చేయటము. పాకిస్తాన్కి సపోర్ట్ చేయటం, స్పై చేయటం అంటేనే అది ఫస్ట్ స్టేజ్ ఆఫ్ టెర్రరిజం. మన సైనికుల డీటెయిల్స్ కానీ భారత్ రిలేటెడ్ ఏదైతే సీక్రెట్గా ఉండాలో అవన్నీ వాటన్నిటిని షేర్ చేయటం అంటేనే ఇది టెర్రరిజంలోని మొదటి అడుగు. వీడు కాల్చట్లేదు, కానీ కాల్చేవాడికి వీడి డీటెయిల్స్ ఇస్తున్నాడు అంటే వీడిది కూడా తప్పు ఉన్నట్టే, ఈక్వల్ అమౌంట్ ఆఫ్ తప్పు. వాడు వచ్చి కాల్చెళ్తున్నాడు అంతే, బట్ టెక్నికల్ ఇన్ఫర్మేషన్ అంతా వీడే ఇస్తున్నాడు. ఇలాంటి స్పైస్ అందరినీ చిన్నగా పట్టుకోవాలి. ఎంతమంది ఉంటారో చూడాలి, వందల్లో ఉంటారా వేలలో ఉంటారా, డీటెయిల్స్ అన్నింటినీ తీస్తున్నారు. ఒక్కొక్కరిని పట్టుకుంటారు, చుక్కలు చూపిస్తారు పాకిస్తాన్కి. వచ్చే రోజుల్లో గడ్డు కాలం మొదలైపోతుంది. ఆల్రెడీ స్టార్ట్ అయింది, ఇంకా స్ట్రిక్ట్గా స్ట్రాంగ్గా ఉండబోతోంది.